Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం మామూలుగా మన సబ్స్క్రైబర్ కొంతమంది అడిగినారు, మామూలుగా పాలు ఉసిరి తినడం వల్ల ఏమైనా అనారోగ్యం ఏమైనా వస్తుందా అనే దాని గురించి చర్చిద్దాం. మన ఏ గురువు గారితో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు పాలు ఉసిరి కలిపి తినడం వల్ల ఏమన్నా మన ఆరోగ్యానికి, జీర్ణ వ్యవస్థకి ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా? గురువుగారు ఉన్నారా? గురుగారు?
అవును. నేనున్నాను. సాధారణంగా పాలుతో ఉసిరికాయ తినడం వల్ల ఎటువంటి అనారోగ్యం ఉంటుందో అనే విషయంలో పెద్దగా భయం పడేయాల్సిన పని లేదు. ఇవి రెండు ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలే. కాబట్టి చాలామంది ఇలాంటివి కలిపి తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది అనిపించదు. అయితే ఏవైనా ప్రత్యేకమైన అలర్జీలు ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
అంటే ప్రత్యేకమైన అలర్జీ అంటే ఎటువంటివి?
ఉదాహరణకి ఎవరికైనా పాలలోని లక్షణాలకు లేదా ఉసిరిలోని ఏదైనా ఘాటైన మూలకాలకు అలర్జీ ఉంటే అప్పుడు ఈ రెండిటిని కలిపి తినడం వల్ల కొంత అసహజత అనిపించవచ్చు. కానీ సాధారణంగా ఎక్కువ మందికి ఇలాంటి సమస్యలు ఉండవు. ఏవైనా ప్రత్యేకమైన ఆరోగ్య సమస్యలు లేకపోతే ఆహారాన్ని ఆనందించడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అంటే మామూలుగా కొంతమంది చెప్తుంటారు కదా బయట, పాలు ఉసిరి కలిపితే కెమికల్ రియాక్షన్ జరిగి మన జీర్ణ వ్యవస్థలో ఏమో ప్రాబ్లం అవుతుంది అన్నట్టు అనుకుంటుంటారు కదా అపోహలు. అది అపోహనైనా ఏమన్నా దాంట్లో కొద్దిగా నిజం ఉందా లేదా, కొద్దిగా నీకు తెలిసినది ఏమైనా ఉంటే చెప్పు.
అలాంటి అపోహలకు శాస్త్రీయ ఆధారాలు లేవు. పాలు, ఉసిరి కలిపి తిన్నప్పుడు ఏవైనా రసాయనిక చర్యలు జరిగి శరీరానికి హానికరం అవుతుందనే భావన వాస్తవానికి దూరం. మన శరీరం చాలా రకాల ఆహారాలను సులభంగా జీర్ణించగలుగుతుంది. అందుకని ఇలాంటి అపోహలను వదిలేసి సంతృప్తికరమైన ఆహారాన్ని ఆనందించవచ్చు.
సరే, మరి దీని గురించి ఏమైనా డీప్గా ఏమన్నా కొద్దిగా క్లియర్ కట్గా ఏమైనా చెప్పగలవాను?
మీరు చెప్పింది బాగుంది. ఇలాంటి అపోహలు చాలాసార్లు సాంప్రదాయాల వల్ల లేదా పూర్వీకుల నుండి వచ్చేవి. శాస్త్రీయంగా చూసినప్పుడు పాలు, ఉసిరి లాంటి ఆహారాలు కలిపి తినడం వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. మనం స్వస్థంగా, ఆరోగ్యంగా ఉండడానికి సంపూర్ణ ఆహారమే ముఖ్యమని గుర్తుపెట్టుకోవడం మంచిది.
అలా తినేవాళ్ళు కూడా ఉన్నారా ఇంతకీ?
అవును. చాలామంది ఇలాంటి ఆహార సంయోగాలను ఆనందిస్తూ తినేవారు. వారికి ఎటువంటి సమస్యలు రాకపోవచ్చు. అందరూ తింటే ఎలాగో మంచి అనిపించకపోతే, అలా అనిపించేవారు తమకు నచ్చిన విధంగా ఆహారాన్ని మార్చుకోవచ్చు. చివరికి మన శరీరానికి ఏది బాగుంటుందో అది పాటించడం మంచిది.
సరే, మరి ఇప్పుడు మన కొంతమందికి చాలా రకాల మామూలు పాలతో పాటు ఇది ఉసిరి కాంబినేషన్లో తినేటివి ఏమైనా ఉంటే కూడా చాలా భయపడుతుంటారు అనమాట. ఇలా తింటే ఏమవుతుందో ఏమవుతుందో అన్న ఉద్దేశంతో ఉంటారు. దాన్ని వాళ్ళకి నువ్వు ఎటువంటి సలహా ఇస్తావు?
అవును. అలాంటి భయాలు తప్పించుకోవడం మంచిది. ఏదైనా కొత్త కాంబినేషన్ సరిచేయ ముందు కొద్దిగా తిని చూడొచ్చు. మన శరీరానికి ఏది సరిగ్గా సరిపోతుందో అనుభవంతో అర్థం చేసుకుని నెమ్మదిగా మన ఆహారపు అలవాట్లను మార్చుకోవచ్చు. అందరికీ ఒకేలా అనిపించకపోవచ్చు కాబట్టి మనం మన శరీరాన్ని వినడం ముఖ్యం.
అంటే ఇప్పుడు నీకు తెలిసిన జ్ఞానంతో, నాకు తెలిసిన జ్ఞానంతో మామూలుగా డిస్కస్ చేస్తున్నాం కదా. ఇప్పుడు పాలు, ఉసిరి కలిపి తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థకి మితంగా తీసుకోవడం వల్ల ఎటువంటి హానికరం అయితే లేదంటావు. అంటే కొన్ని మామూలుగా ఇప్పుడు కొన్ని సందర్భాలలో మినహాయించి వాళ్ళ శరీర అలవాట్లు బట్టి అవి కాకోకుండా వాళ్ళ శరీరం సహకరించుకుంటా కంప్లీట్ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి పాలు, ఉసిరి తింటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా రెండు కాంబినేషన్స్తో?
సాధారణంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి పాలు, ఉసిరి కలిపి తినడం వల్ల ఎటువంటి సమస్యలు రావడం అనేది చాలా అరుదైన విషయం. ప్రతి ఒక్కరి శరీరం వేర్వేరు విధాలుగా ప్రతిస్పందించవచ్చు. కానీ సాధారణ పరిస్థితుల్లో ఈ రెండు ఆహార పదార్థాలు కలిపి తినడం వల్ల హానికరం ఏమీ కాదని చెప్పొచ్చు.
సరే, ఇవి రెండు కాంబినేషన్లో తినేవారు మన ఇండియాలో ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటారు? ఉన్నారా ఇంతకీ?
వివిధ రకాల ఆహార పదార్థాలకి కలిపి తినడం అనే అలవాట్లు భారతదేశంలోని ప్రతి ప్రాంతంలోనూ కొంచెం తేడాలతో కనిపిస్తాయి. పాలు, ఉసిరి కలిపి తినేవారు కూడా ఉంటారు. కానీ అది పెద్ద ఎత్తున ఏదైనా నిర్దిష్ట రాష్ట్రంలోనే జరుగుతుందనే దానికి అంతగా ఆధారాలు లేవు. ప్రతి ప్రాంతంలో వాళ్ళ వాళ్ళ ఆహార అలవాట్లు ఉంటాయి. అవి ఆరోగ్యానికి మేలు చేస్తాయని విశ్వాసంతో కొనసాగుతారు.
సరే, మరి ఈరోజు తెలుసుకున్నాం కదా కంప్లీట్ బ్రేక్ డౌన్. పాలు, ఉసిరి తినడం వల్ల అంతగా ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదని చెప్పేస్తుంది మన ఏఐ. ఇలాంటి వీడియోస్ కోసం కింద కామెంట్ చేయండి ఏమైనా మీకు డౌట్లు ఉంటే. ఓకేనా? ఏ బాయ్ చెప్పేసి ఇంకా అందరికీ బాయ్ చెప్పి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సరే, అందరికీ ధన్యవాదాలు. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక్కసారి మళ్ళీ కలుస్తాం. అందరికీ బాయ్.